హలో, హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం Blood Bank లో రక్తాన్ని ఎలా నిల్వ ఉంచుతారు, ఏ విధంగా వాడుతారు, ఎంతకాలం వరకు రక్తం సురక్షితంగా ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. మనందరికీ తెలిసిందే, రక్తాన్ని దానం చేసిన తర్వాత ఆ రక్తాన్ని వెంటనే వాడలేని పరిస్థితులు ఉంటాయి. అందుకే బ్లడ్ బ్యాంక్స్లో కొన్ని ప్రత్యేకమైన రీతిలో రక్తాన్ని కాపాడి అవసరమైనప్పుడు ఉపయోగిస్తూ ఉంటారు. బ్లడ్ కలెక్షన్: రక్తాన్ని సేకరించే సమయంలో యాంటీకోయాగులెంట్స్ సొల్యూషన్ కలిగిన బ్లడ్ బ్యాగ్స్ని వాడుతారు. ఇవి రక్తం గడ్డగట్టకుండా రక్తంలోని కణజాలం ఎక్కువ కాలం బతికేలా కాపాడుతూ ఉంటాయి. సాధారణంగా ఈ బ్లడ్ బ్యాగ్స్ మనకు నాలుగు రకాల యాంటీకోయాగులెంట్స్ ఉపయోగిస్తూ ఉంటాము. ఏసిడి, సిపిడి, సిపిడిఏ, సిపిడిఏ సాగం అని నాలుగు రకాల యాంటీకోయాగులెంట్స్ని ఉపయోగిస్తూ ఉంటాము. అదేవిధంగా రక్తాన్ని నిల్వ ఉంచిన తర్వాత ఒకేసారి ఎక్కించలేము కాబట్టి దాన్ని వేరు వేరు కాంపోనెంట్స్గా తయారు చేయడం అనేది జరుగుతుంది. అందులో మొదటిది packed red blood cells, platelet concentration, plasma, fresh frozen plasma, cryoprecipitate అని నాలుగు రకాల కాంపోనెంట్స్గా విడగొడతారు. ఇలా సపరేట్ చేసిన కాంపోనెంట్స్ని ఒక డోనార్ నుంచి సేకరించి ఇద్దరు ముగ్గురు వ్యక్తులకు ఉపయోగించే విధంగా తయారు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు రక్తాన్ని ఎలాంటి ఉష్ణోగ్రతలో ఎంతకాలం నిల్వ చేయవచ్చో తెలుసుకుందాము. హోల్ బ్లడ్ ఆర్బీసీస్ని 2 to 6 degree Celsius వద్ద స్టోరేజ్ చేయొచ్చు. అదేవిధంగా వీటి జీవితకాలం అనేది 21 రోజుల వరకు ఉంటుంది. అదేవిధంగా Platelets ని 20 to 24 degree Celsius ఉష్ణోగ్రత వద్ద స్టోరేజ్ చేయొచ్చు. వీటి జీవితకాలం అనేది కేవలం 5 రోజులు మాత్రమే ఉంటుంది. అదేవిధంగా ప్లాస్మా, ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా యొక్క స్టోరేజ్ అండ్ టెంపరేచర్ 30 డిగ్రీ సెల్సియస్ వద్ద స్టోరేజ్ అనేది చేయొచ్చు. అదేవిధంగా ఒక సంవత్సరం లేదా 12 నెలలు జీవితకాలం అనేది ఉంటుంది. క్రియోప్రెసిపిటేట్ వీటి స్టోరేజ్ 30 డిగ్రీ సెల్సియస్ వద్ద స్టోరేజ్ చేయొచ్చు. లైఫ్ టైం అనేది ఒక సంవత్సరం వరకు ఉంటుంది. అదేవిధంగా రక్తాన్ని నిల్వ చేసే సమయంలో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. టెంపరేచర్ మెయింటెనెన్స్ చాలా ముఖ్యము. అదేవిధంగా కోల్డ్ చైన్ బ్రేక్ అయితే రక్తాన్ని వాడలేము. ప్రతి యూనిట్కి ప్రత్యేకంగా లేబుల్, డోనార్ యొక్క డీటెయిల్స్, ఎక్స్పైరీ డేట్ అనేది కంపల్సరీ లేబులింగ్ చేయాల్సి ఉంటుంది. క్రమం తప్పకుండా క్వాలిటీ చెకింగ్స్ అనేది చేస్తూ ఉండాలి. అదేవిధంగా వీటి జీవితకాలం అనేది ఎలా ఉంటుందంటే హోల్ బ్లడ్ అండ్ ఆర్బీసీస్కి 21 నుంచి 24, 42 డేస్ వరకు ఉంటుంది. అదేవిధంగా Platelets కి 5 రోజులు మాత్రమే లైఫ్ టైం అనేది ఉంటుంది, అంటే జీవితకాలం 5 రోజులు మాత్రమే. అదేవిధంగా ప్లాస్మా అండ్ క్రియోప్రెసిపిటేట్కి 30 డిగ్రీ సెల్సియస్లో ఒక సంవత్సరం లేదా 12 నెలల వరకు జీవితకాలము స్టోరేజ్ అనేది ఉంటుంది.
అందువలన బ్లడ్ బ్యాంక్స్లో రక్తాన్ని సురక్షితంగా నిల్వ చేసి దాన్ని వేరువేరు భాగాలుగా విడదీసి అవసరమైన రోగులకు సరైన విధంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఒక డోనార్ ఇచ్చిన రక్తాన్ని చాలామందికి ప్రాణదాయకంగా మారుతూ ఉంటుంది. కాబట్టి మీరు కూడా రక్తాన్ని దానం చేసి ప్రాణాలను కాపాడండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.